అందరికీ నమస్కారం అండి. Amma Thodu ఛానల్కి స్వాగతం. ఈ మధ్య ఆధ్యాత్మిక ఛానల్స్ అనమాట, అంటే భక్తి ఛానల్స్ వాళ్ళు ఆ భక్తి గురించి చెప్పకుండా ఏంటేంటో చెప్తుంటారు, వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుంటారు. ఆ భక్తి మార్గంలో భక్తి గురించి చెప్పండి అని పెట్టేదేమో భక్తి ఛానల్స్ మంచిగా చెప్తుంటారు. కానండి ఈ మధ్య ఒక ఆవిడ ఆవిడ మాటలు నాకు చాలా ఇష్టం, నేను సబ్స్క్రైబ్ కూడా చేయించుకో చేసుకున్నాను. ప్రతి వీడియో నాకు వస్తుంటుంది, నేను చూస్తుంటా. కానీ ఒక వీడియో పెట్టిందండి ఆవిడ, సుమన్ గారి ఫోటో పెట్టింది. సుమన్ హీరో సుమన్, వాళ్ళది ఇలా తప్పుంది, వాళ్ళకు ఒక న్యాయమా వీళ్ళకు ఒక న్యాయమా అనేసి ఆయన ఫోటో పెట్టింది. కానీ ఆవిడ చెప్పేదంతా కరెక్ట్ కాదండి. ఎందుకంటే ఆయన ఒక హీరో హీరో కాబట్టి ఆయన పరిధిలో గురించే చెప్తున్నాడు. ఆయన ఏం చెప్తున్నాడు, ఆడవాళ్ళు బట్టలు మంచిగా వేసుకోండి, మీ ఒళ్ళు మీ భర్త మీ భర్తలకు చూపించాలి, బయట వాళ్ళకి కాదు. గుళ్ళకి వెళ్ళేటప్పుడు జీన్స్ వేసుకోబాకండి, చూడిదారులు వేసుకొని వెళ్ళండి అని మంచి మాటలే చెప్పాడు. ఎందుకంటండి ఈ మధ్య సినిమా ప్రమోషన్స్ చేస్తుంటారు, కొంతమంది హీరోయిన్స్ వస్తుంటారు, వాళ్ళ డ్రెస్సులు ఒక్కసారి చూడండి. కాజోలు హిందీ యాక్టర్ అండి ఆవిడ. ఆవిడైతే అసలు ఇలాగ కిందకేసేసుకుంది, పైటేమో ఇలాగ పక్కన వేసేసుకుంది. పక్కన మరి డైరెక్టరో మరి ఆయన నిర్మాత ఎవరో, ఆయన కూడా లెజెండ్ అయ్యే ఉంటారు. ఎందుకంటే అది అక్కడ నిలబడ్డోళ్ళందరూ ఆ స్టేజ్ మీద అంతా బాగుండ బాగా లెజెండ్సే. ఇక ఆవిడ వెళ్ళి ఇట్లాగా తొంగి ఇలా చూస్తున్నాడు. చూసి చూసి తర్వాత ఆమె హగ్ చేసుకొని గట్టిగా నలిపి వదిలేశాడు. అలాగే ఉంటారండి. మంచు లక్ష్మి ఆవిడ కూడా ఈ మధ్య అలాగే డ్రెస్ చేసుకుంది, మొత్తం కనిపిస్తుంది, పల్చటిది పైన వేసుకుంది చున్నీ, ఎంత కప్పెట్టుకుంటున్నా కనిపిస్తూనే ఉంది. అలాంటి డ్రెస్ ఎందుకు వేసుకోవాలి, అలాగే ఎందుకు కప్పెట్టుకోవాలి, చక్కగా మంచిగా వేసుకోవచ్చు కదా. అలాగే అనసూయ అనసూయ అయితే ఈ పంత చూపిస్తుందండి ఆవిడ. ఆ మళ్ళీ జుట్టు కూడా ముందుకేసుకుంటుంది, ఈపి మొత్తం ఏమీ లేదనమాట. ఏ మగోడికైనా అలా టచ్ చేయాలని ఉండదా? ఉంటది కదండి. వాళ్ళు భర్తలకు చూపించుకోండి, మీరు బయట వాళ్ళకి కాదని చెప్పాడు ఆయన, తప్పేం లేదు ఆయన చెప్పటం. దానికి ఈమె ఒక వీడియో తీయటం అవసరం లేదు. ఆయన చాలా మంచోడండి, ఎందుకంటే పేదలకి ఎంతో మందికి హెల్ప్ చేసేవాడు, సహాయం చేస్తాడు. ఆయన చెప్పిన దాంట్లో తప్పులేదు. మగవాళ్ళకి చెప్పలేదు, ఆడవాళ్ళకే చెప్పారు, మగవాళ్ళకి చెప్పలేదు అని అడుగుతుందామా? మగవాళ్ళకి పది కోట్లేసి పది డ్రాయర్లు వేసి పది ప్యాంట్లు వేసినా ఇలాంటి ఆడవాళ్ళని చూస్తే టెంప్ట్ అవరా? వాళ్ళు మగోళ్ళు కాదా?
ఇలా డ్రెస్సులు వేసుకోవద్దని చెప్పినందుకు ఆమెకి మగవాళ్ళకు ఒక డ్రెస్ అంట. మగవాళ్ళ చిన్న పిల్లల్ని రేప్ చేస్తున్నారు, ముసలోళ్ళని రేప్ చేస్తున్నారు, వాళ్ళకి చెప్పట్లేదు. బురకాలు వేసుకున్న వాళ్ళకి రేపులు అవుతున్నాయి, వాళ్ళంతా నిండుగా వేసుకుంటున్నారు కదా అని అంటే నిస్సహాయ స్థితిలో ఉండోళ్ళు, మగతోడు లేనోళ్ళు, ఒంటరి మహిళలు, అలాంటి వాళ్ళకు జరుగుతాయండి. గంజాయి బ్యాచి మత్తులో, తాగిన మత్తులో, ఆ పాన్ పరాగులు మత్తులో, ఆ మత్తుల్లో చేస్తున్నారు వీళ్ళు. అందరికీ ఎందుకు జరుగుతాయి చెప్పండి? ఇలాంటి వాళ్ళకి, నిస్సహాయ స్థితిలో ఉండ వాళ్ళకి జరుగుతుంటాయి. వాళ్ళ గురించి ఆయన చెప్పలా, ఆయన సినిమా పరిధిలో గురించి మాట్లాడాడు అంతకే. అంతేగాని అది ఏ దానికోసం ఒక వీడియో చేయటం, ఆయన ఫోటోలు పెట్టటం, ఆయన బ్యాడ్ చేయటం ఆయనకి ఏమీ కాదు. మీరు ఎన్ని చెప్పినా ఆయనకి ఏమీ ఊడేది లేదు, రాలేదు లేదు, ఏమీ లేదు. కానీ మీరు తప్పండి, ఆయన చేసిన మంచి పనులు కూడా చెప్పండి. ఆయన పేదలకు ఏమేం చేశాడు అది కూడా చెప్పండి. ఒక్క మాట అన్నాడు, లేడీస్ డ్రెస్ బాగా వేసుకోమన్నాడు, తప్పే ఉంది ఆయన అన్నమాట. అది ఏదో పెద్ద సీన్ చేసి సితార చేశారు. కానీ అలాంటివి చేయబాకండి. మీరు దేవుడు వాక్య, దేవుడు మాటలు చెప్పండి, రామాయణం గురించి చెప్పండి, భారతం గురించి చెప్పండి, అన్నీ చెప్పండి, చక్కగా వింటాము. అలాంటి పెద్దవాళ్ళందరూ మీ సబ్స్క్రైబర్సే, అవి చెప్పండి. ఇవన్నీ చెత్త అంతా ఎందుకండి మీకు? నా వీడియో నచ్చితే లైక్ చేయండి.